Some really funny incident that has not been discussed on camera. That is like not been discussed.
Everyday happens. ఇది కెమెరా స్టార్ట్కి ముందు తర్వాత how ఎందుకంటే because చూడండి తారక్ ఫేస్.
అది ముందు తర్వాత చెప్పండి. I am waiting.
నేను పర్టికులర్గా ఒక సీన్ బట్టి తీయడం మర్చిపోయాను, ఒక చిన్న ఎక్స్ప్రెషన్ తీయడం మర్చిపోయాను. అక్కడ జగత్ బాబు గారు ఇక్కడ రమేష్ పెయింటింగ్ గురించి చెప్తూ ఉంటాడు. హీరోకి విలన్కి మధ్య కాన్వర్జేషన్ అయిపోయిన తర్వాత కట్ చేసి వీళ్ళు చేసేదంతా కూడా జగత్ బాబు గారు వింటూ ఉంటాడు, విలన్ వింటూ ఉంటాడు అనమాట. వింటూ ఉంటున్నప్పుడు ఎక్కడ లైట్ పెడితే లైట్ పడ్డ పడ్డ చోట పెడితేనే కానీ పెయింటింగ్ బాగుంటుంది విషయం కూడా ఆడికి తెలియదు, ఆడికి ఆడి పెయింటింగ్ ఇచ్చేవాడిని తిడతారనమాట. సో ఆ విషయం జగత్ బాబు వినాలి, దాని ప్రకారం జగత్ గారు పెయింటింగ్ పెట్టాలి.
Correct.
So ఇది ఎంత ఫన్నీ ఇన్సిడెంట్ యాక్చువల్లీ. అంటే వాళ్ళు కావాలని ప్లాన్ చేసింది కాబట్టి వీళ్ళు నవ్వుకుంటూ మాట్లాడుకోవాలి ఆ విషయం గురించి, నవ్వుకుంటూ మాట్లాడుకోవాలి.
అవును.
కానీ వాళ్ళు తీయడం మర్చిపోయాను నేను. కానీ ఒకసారి నాకు బాగా గుర్తుంది, ఎందుకంటే యాక్షన్ ముందు తారక్ ఏంటో తెలుసు నాకు, కట్ తర్వాత యాక్షన్ తారక్ ఏంటో తెలుసు. ఇది లైక్ టోటల్ మొత్తం అంతా అలా కట్ అని చెప్పగానే చాలా చాలా ఫన్నీ ఎక్స్ప్రెషన్స్ ఊరికే సరదాగా తనేస్తుంటాను అనమాట. సో అప్పుడు చూసారంటే ఒకసారి నన్ను డెఫినెట్గా చూడు, ఏదో ఒక టేక్లో తారక్ డెఫినెట్ ఫన్నీగా చేస్తుంటారు చూడండి అని చెప్పాను.
ఆ షాటే వాడారు ఆయన.
ఆ shot వాడు. You know what, I clap for that shot.
ఆ shot.
Especially ఆ షాట్లో ఎప్పుడైతే when he's revealing everything to Jagapathi Babu garu, there's an expression where I'm with the phone and I'm actually looking at the camera with the funny face.
Yeah. Huh.
Cut అనేసరైనా నేను మామూలుగా అలా చూస్తున్నాను, ఆయన్నే చూస్తున్నాను నేను, ఎవరిని కాదు.
Oh. Huh. Oh.
సో ఆయనకి అక్కడ కావాలి ఒక ఫన్నీ ఎక్స్ప్రెషన్ కావాలి. ఇదంతా Reveal చేసేప్పుడు ఎలా చేయాలంటే ద ఆయన కాన్ఫిడెన్స్ అది.
He used it.
ఎక్కడో నవ్వుంటాడు గ్యారంటీగా, చూడండి ఎక్కడ ఉందో. నేను షాక్ అయిపోయాను.
<laughs>